హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. మనకి సంక్రాంతి పండుగ అంటే చాలా పెద్ద పండుగ. ఈ పండుగకి చాలా రకాలైన రెసిపీస్ చేస్తుంటారు. అందులో ఒక సింపుల్గా ఉండే రెండు రకాల రెసిపీస్ని మీకోసం చూపిస్తున్నాను. ఒకటి పప్పు చెక్కలు లేదా సగ్గుబియ్యం చెక్కలు, రెండు సన్న కారపూసండి. సో ముందుగా చెక్కలు ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనికోసం 1 కేజీ పిండిని బౌల్లోకి వేసుకుంటున్నాను నేను. ఇది ఇంట్లో మరపట్టించిన పిండేనండి. బయట సూపర్ మార్కెట్స్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇలా 1 కేజీ పిండి వేసుకున్నాక 5-6 రెమ్మలు కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకుందాము ఇందులోకి. సో 2 గిద్దలు మనము నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని 5-6 గంటల ముందు నానబెట్టుకోవాలి. వాటర్ వంపేసి సగ్గుబియ్యాన్ని కూడా వేసుకున్నాక 3 టేబుల్ స్పూన్లు కానీ 4 టేబుల్ స్పూన్లు కానీ జీలకర్ర వేసుకుందాము. రుచికి తగ్గట్లు కారం, అలాగే రుచికి తగ్గట్లు సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు వెన్నపూస చూడండి ఎంత పెద్దగా ఉందో. వెన్నపూస కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే ఈ చెక్కల పనికి బాగా క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ పిండి ముద్దలోకి ఉప్పు, కారం, వెన్నపూస అన్నీ కలిసేలాగా కలుపుకుందాము. ఇదంతా కూడా బాగా కలిపేసి పిండికి పట్టేలాగా కలిపేసుకుందాము. అన్ని ఇంగ్రీడియంట్స్ పిండిలోకి బాగా అబ్జర్వ్ అవ్వాలండి, అప్పటిదాకా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత పిండిని 2 భాగాలుగా చేసుకొని ఉప్పు సరిపోయిందేమో చెక్ చేసుకొని వాటర్ పోసుకొని కొద్ది కొద్దిగా పిండి ముద్దలాగా కలుపుకుందాము. ఈ పిండి అనేది మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా ఉండాలి, మరీ లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా సాఫ్ట్గా ఉండాలి, చేతికి అంటకుండా ఉండాలి. సో అలా ఈ పిండి ముద్దని ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాక ఈ పిండి ముద్దలో నుంచి చిన్న చిన్ని ఉండలు తీసుకొని మనము ఒక బౌల్లోకి ఉండల్ని పెట్టేసుకుందాము. సో చూడండి, ఇలా ఉండలు పెట్టేసుకున్నాక ఇప్పుడు పూరీ ప్లస్ ఉంటుంది కదా, దీన్ని ఇట్లా పూరీ ప్లస్ని పెట్టుకొని మధ్యలో ఒక పాలిథిన్ కవర్ పెట్టేసుకొని ఇలా ప్రెస్ చేస్తే మనకి చెక్కలు అనేవి రెడీ అయిపోతాయి. ఒక పేపర్ మీద కానీ క్లాత్ మీద కానీ ఈ చెక్కల్ని మనం చేసి వేసుకుందాము. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని బాండీలో ఆయిల్ కూడా పోసి పెట్టుకుంటే ఆయిల్ కాగుతూ ఉంటుంది. ఈ చెక్కలు కూడా మనకి రెడీ అయిపోయినాయి అనమాట. సో ఇలా పేపర్ మొత్తం ఈ చెక్కలు వేసేసుకొని ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదో ఒక చిన్న పిండి ముద్ద వేసి చూద్దాము. ఆయిల్ కాగితే ఇది పర్ఫెక్ట్గా పైకి తేలొస్తుంది. ఇప్పుడు ఆయిల్ కాగిందనమాట. ఈ టైంలో మనం రెడీ చేసుకున్న చెక్కల్ని ఒక్కొక్కటిగా వన్ బై వన్ వేసుకుందాము. ఇలా వేయటం వల్ల చెక్కలు మనకి పొంగి క్రిస్పీగా బాగుంటాయి. చాలామంది రెండు రెండు కలిపి వేస్తారు. అలా వేసినప్పుడు చెక్కలు అనేవి అంత బాగోవు, బాగా ఉడకవు అనమాట.
సో ఇలా చూడండి, ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకున్నాం. చూడండి బూరెల్లాగా ఎలా పొంగినాయో. మినపూస ఎక్కువగా వేస్తే ఈ చెక్కలు క్రిస్పీగా బాగా తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటాయి, అంత బాగుంటాయి అన్నమాట. ఇవి రెండు వైపులా కాలిన తర్వాత ఒక స్ట్రైనర్ పెట్టుకొని ఈ చెక్కల్ని స్ట్రైనర్లోకి వేసుకుందాము. అప్పుడు ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అది కిందకి వెళ్ళిపోతుంది, చెక్కలు మాత్రమే బౌల్లో ఉండిపోతాయి అన్నమాట. ఇలానే రెండో బ్యాచ్ మిగతా పిండి ముద్దలు మొత్తం కూడా ఇలా చెక్కల్లాగా చేసేసుకొని ఆయిల్లోకి డ్రిప్ చేసుకుందాము, డ్రాప్ చేసుకుందాం. ఇలా ఆయిల్లో డ్రాప్ చేసేసి ఒకవైపు కాలినాక రెండో వైపుకి టర్న్ చేసుకుందాం. ఈ పండుగ చాలా పెద్ద పండుగ కాబట్టి హరిదాసులు మనకి చాలా పనిచేసే వాళ్ళు కానివ్వండి, హరిదాసులు కానీ ఇంటి ముందుకు వస్తూ ఉంటారు గంగిరెద్దులు తీసుకొని, వాళ్ళకి పెట్టాలి కాబట్టి కొంచెం ఎక్కువగానే స్టోర్ చేసుకోవచ్చు. ఇట్లా ఆయిల్ వచ్చిపోయిన తర్వాత ఒక డబ్బాలోకి వేసుకుందాం. మొత్తం పిండి ముద్దను కూడా ఇలానే స్ట్రైనర్లోకి వేసుకొని మనం ఒక ఎయిట్ డబ్బాలోకి వీటిని స్టోర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీగా ఉండే పప్పు చెక్కలు రెడీ అయిపోయినాయి. ఇవి నెల రోజులు మనకి స్టోర్ ఉంటాయండి. సో నచ్చిన వీడియో అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన రెండవ రెసిపీ వచ్చేసి సన్న చక్రాలు. ఇది శనగపిండితో చేస్తామండి. సో ఈ సన్న చక్రాలు చేయటం కోసం లేదా సన్న కారం బూందీ అని కూడా అంటారు కొన్ని చోట్ల. ముందుగా ఒక బౌల్ తీసుకొని కేజీ డబ్బాతో ఒక కేజీ శనగపిండి వేసుకొని హాఫ్ కేజీ బియ్యం పిండి వేసుకుందాము. కొద్దిగా సాల్ట్, అలానే 3 టేబుల్ స్పూన్ల కారం వేసేసుకుందాము. ఇందులో కూడా ఉప్పు కారం రెండు సరిపోయేలాగా కలిపేసుకొని 4 టేబుల్ స్పూన్ల వాముని చేతితో బాగా రబ్ చేసుకొని వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసి ఇవన్నీ కూడా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకొని మీకు ఇప్పుడు చక్రాల డబ్బా చూపిస్తున్నాను, గొట్టం. ఇందులో 7-8 ప్లేట్లు వస్తాయండి. ఇది ఇలా సన్న హోల్స్ ఉన్న ప్లేట్ పెట్టుకున్నాను నేను సన్న చక్రాల కోసం. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పిండిని సగం సగం కలుపుకుందాం. ఉప్పు కారం చెక్ చేసుకొని ఇలా పిండి ముద్దని కలిపేసుకొని మనం పిండిని రెడీగా కలిపి పెట్టుకున్నాం కదా, ఇందాక చూపించినట్లు చక్రాల గొట్టంలో ఈ పిండి ముద్దని మొత్తంగా పెట్టేసుకోవాలి. ఈలోపు ఆయిల్ కూడా పెట్టేసుకుందాము. ఆయిల్ కూడా హీట్ అయిపోతుంటుంది. పిండిని మొత్తం కలిపి పక్కన పెట్టేసుకున్నానండి నేను. ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి, శనగపిండిలో బాగా జిగుటుంటుంది. ఇది మరపట్టించిన పిండి కాబట్టి. సో ఈ పిండిని ఇలా కలుపుకొని చక్రాల గొట్టంలోకి పెట్టేసుకొని చిన్న పిండి ముద్దని ఆయిల్లోకి వేసుకుందాము. ఇది కాగిపోయింది. ఆయిల్ బాగా వేడిగా ఉంటే ఈ చక్రాలు ఎంతోసేపు పట్టవండి, వేయటం తీయటమేను. ఇది కాగిపోయింది కదా, ఇప్పుడు చక్రాల గిద్దెని తీసుకొని మనము బాగా ప్రెస్ చేసుకుందాము. ఈ గిద్దెల్లో పెట్టిన పిండి 2 చక్రాల చుట్టలు వస్తుందండి చూడండి. సో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చక్రంలాగా దీన్ని చుట్టేసుకోవాలి.
కొంచెం పిండి ఇక్కడ టైట్గా ఉంది, తర్వాత నేను వాటర్ వేసాను. ఇలా చుట్టేసుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని వీటిని తీసేసి ఒక బౌల్లోకి పెట్టేసుకోవడమే, అంతేనండి. సో ఇదే ప్రాసెస్తో మిగతా పిండిని మొత్తం కూడా మనం ఇలానే చేసేసుకోవాలి. చూడండి చక్రంలాగా ఎంత బాగా వచ్చిందో. చక్రంలాగా రాకపోయినా పర్లేదని మనం డబ్బాల్లోకి వేసేటప్పుడు నలుపుతాం కదా. సో మీరు పచ్చికారంతో కూడా ఇదే ప్రాసెస్తో చేసుకోవచ్చు. నాకైతే పచ్చికారం ఇష్టం లేదండి, అందుకే నేను వెన్నుకారం వేసేసాను. ఇలా స్ట్రైనర్లోకి పెట్టేసుకుందాం. సేమ్ చెక్కలు ఎలా చేస్తామో, కాకపోతే ఇవి ఒత్తుకోవాలి, రౌండ్గా తిప్పుకోవాలి. సో ఇలా అన్ని ప్రాసెస్ అనేది మామూలు గిద్దలతో వత్తలేని వాళ్ళు ఇలా చక్రాలు రౌండ్గా వత్తేవి ఉంటాయి కదా, అవి తెచ్చి చేసుకోవచ్చు. మీకు ఎలా వీలుగా ఉంటే అలా చుట్టేసుకోండి. ఇలానే పిండి మొత్తం కూడా ఇలా చుట్టేసుకొని చక్రాలుగా ఒత్తేసుకొని ఎక్స్ట్రా ఆయిల్ అనేది రిలీజ్ అవడం కోసం ఇలా స్ట్రైనర్లోకి వేసి ఆయిల్ అంతా వచ్చాక ఇలా బౌల్లోకి పెట్టేసుకొని దీన్ని 8 డబ్బాల్లోకి సర్వ్ చేసుకుంటే నెల రోజులు నిల్వ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్.